హాయ్ అండి, నేను మీ లచ్చన్న దొర అండి. అయితే నా ఛానల్ పేరు EthnoBotany. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తానండి. అయితే విద్యార్థులు కావచ్చు, ఇంకా ఎవరికైనా కావచ్చు, అనేక మందికి కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, అలాగే రీసెంట్లీ బీట్ ఆఫీసర్స్ వాళ్ళకి ఎంతో డెబ్బై మార్కులు అబోవ్ ఇచ్చాడండి. సో అలాంటి వాళ్ళకి ఎంతో లాభాలండి. అయితే నేను ఒక ఆర్నమెంటల్ ఫ్లవర్ చూపిస్తాను. సో ఆర్నమెంటల్ ఫ్లవర్ అండి, అంటే అలంకారిక మొక్క అండి. సో ఇక్కడే పువ్వు దీనికంటూ ప్రత్యేకత ఉండదండి. సో ఇదే పువ్వు అండి, చూసారు ఇక్కడ. సో దానికి అందుకే దీన్ని ఆర్నమెంటల్ ఫ్లవర్ అంటారండి. ఏమండి, ఆర్నమెంటల్ ఫ్లవర్ అంటారు. ఇది ఒక కాండం ఒక రసభరితంగా ఉంది. సో అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ కాయలు కాసి ఉన్నాయి కదా, ఇది చూ చూసారు, ఇది ఎంతో ఇది పెంపుడు జంతువులకి విషపూరితం అండి, ఎంతో డేంజర్ అండి. సో కుక్కలు కావచ్చు, పిల్లి కావచ్చు, ఇవి తింటే వెంటనే చనిపోవడానికి ఆస్కారం ఉన్నది. సో అయితే బాటనీ విద్యార్థులకైతే నేను ఆ స్టెమ్ కటింగ్ నేను ఆల్రెడీ ప్రాక్టికల్కి దీన్ని ఎలాగే సెక్షన్ కటింగ్ డిటెక్షన్ చేసినప్పుడు ఆ వీడియో చూపించడం జరిగిందండి. అంటే డ్రసీనా డ్రసీనా స్టెమ్ అనమాట. సో చూపించడం జరిగింది. కాబట్టి చూసారా, ఇది ఒక ఎక్కడ పెంచుతారండి, ఇది గార్డెన్లో కావచ్చు, ఇంట్లో కావచ్చు, పెంచుతుంటారండి. సో ఇవి చూసారా, ఇది ఈ కాయలు ఏ విధంగా ఉన్నాయో చూపిస్తాను. అంటే గింజలు ఆల్రెడీ ఒకటి తీసాను చూసారా, ఇదిగో. సో ఒక పెంపుడు జంతువులకి ఇది హాని అనమాట, ఎంతో డేంజర్ అండి. సో చనిపోవడానికి ఆస్కారం ఉందని చెప్పానండి. సో అవి తినకుండా మనము ఇంట్లో పెంచినట్లే జాగ్రత్త చూసుకోవాలి. సో ఇక్కడ చూసారా, ఇది సో ఒక రసభరితంగా స్టెమ్స్ ఉంటాయి కాబట్టి ప్రత్యేక అంటూ దీని అదే దీన్ని ఇదే ఫ్లవర్ ఎంతో షోయింగ్గా ఉంది. చూసారా, ఒకసారి దగ్గర చూపించు తమ్ముడు ఒకసారి. సో ఈ ఆర్నమెంటల్ ఫ్లవర్ని, సో ఇది ఆర్నమెంటల్ ఫ్లవర్ ఒక రసభరితమైన డ్రకేనా. ఇది ఆస్ ఆస్పరాగేసి కుటుంబం చెందినటువంటి కుటుంబం. ఇది దగ్గర ఇది దాదాపుగా రెండు వందల జాతులు ఉంటాయి. ఇది డ్ర డ్రకే కుటుంబం అంటారు, లేదంటే ఆస్పరాగేసి కుటుంబం అని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇది లాభాలు ఏంటంటే చెప్పాను. ఇది ఏ పదం నుంచి వచ్చిందంటే డ్రకేన్ అంటే గ్రీకు డ్రాగన్ అని కూడా చెప్పుకోవచ్చు అండి. సో ఇది ఏంటంటే పెంపుడు జంతువులకు విషపూరితమైనది చెప్పుకోవచ్చు. మానవులకు కాకపోయినా ఇది మానవుడికి డేంజర్ ఉండదు, కానీ మనం ఎటువంటి ప్రయోగం చేయకూడదండి. సో ఇతర ఏంటంటే ఇది చాలా ఒక ఆర్నమెంటల్ ఫ్లవర్ అని ఒక చెప్పుకున్నామండి. సో ప్రస్తుతం బాటనీ విద్యార్థులకైతే ఎంతో ఇది ఆర్నమెంటల్ ఫ్లవర్ చూస్తే ఏ విధంగా ఉంటుంది మీకు తెలుస్తుంటుంది. అలాగే కాంపిటేటివ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి, so beat officer, forest officer prepare అయ్యే వాళ్ళకి ఇలాంటి మొక్కల కోసం ఎక్కువగా అడుగుతుంటారండి. కాబట్టి ఈరోజు అయితే నేను ఒక అలంకారిక మొక్క కోసం అయితే నేను ఈరోజు పరిచయం చేశానండి. సో కాబట్టి నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఇలాంటి ఆర్నమెంటల్ ఫ్లవర్స్, అలాగే మెడిసిన్ ప్లాంట్స్, అలాగే ఇంకా కార్నియర్ ప్లాంట్స్ కూడా చెప్పబోతామండి. కార్నియర్స్ ప్లాంట్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ నెపాంతిస్ లాంటివి. కాబట్టి నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలండి. ఉంటానండి.